తల్లికి వందనం పథకము అమలు చేస్తే బులుగు మీడియా దాన్ని ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా అసత్య ప్రచారాలను చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు అన్ని అసత్య ప్రచారాలు చేయడం జరిగింది. మా యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు చెప్పిన మాట ప్రకారం ఇంటిలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అనే పథకం వర్తిస్తుందని మాట చెప్పాడు. ఈరోజు చేసి చూపించారు. మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి చెప్పినా కూడా అంతమందికి 15,000 రూపాయలు చొప్పున వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో 2,000 రూపాయలు లోకేష్ బాబు చేతులకు చేరిందే అని అసత్య ప్రచారం చేసుకుంటున్నారే మీ మీడియాలో, సోషల్ మీడియాలలో. మీరు కూడా గతంలో ఈ పథకం వర్తించి అందరికి ఇస్తామని చెప్పి తల్లికి వందనం ఇంటికి ఒక్కరికే ఇచ్చి 13,000 ఇచ్చి 2,000 రూపాయలు జగన్ రెడ్డి గారి జోబులోకి చేరిందా? ఆయన క్యాంప్ ఆఫీస్కి చేరిందా? ఒక్కసారి మాట్లాడేటప్పుడు సరైన పదాలతో మాట్లాడాలి. మీరు ఏం చేశారు? 2,000 రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు అని ఆ రోజు మీరు తీయలేదా? ఈరోజు అదే పరిస్థితి ఆ స్కూల్స్కు ఆ అభివృద్ధి కోసమే వాడడం జరుగుతూ ఉంది. మీలాగా చెప్పిన మాట తప్పి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఇవ్వకోకుండా ఒక ఇంటికి ఒక్కరికే ఇచ్చారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక చెప్పిన ప్రకారము నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో అన్ని పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల ఇబ్బందులన్నీ చూసి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోతే ఇంతవరకు సంవత్సరంలో అన్ని పథకాలను, అన్నా క్యాంటీన్లు అయితేమి, మహిళల గ్యాస్ అయితేమి, రేపు ఇంకొక వారంలో రైతులకు ఇచ్చిన మాట కూడా తీరబోతా ఉంది. పథకాలన్నీ సూపర్ 6 పథకాలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన విధంగా దరిదాపు 85% పూర్తి కావడం జరుగుతూ ఉంది. ఆగస్టు 15 బస్సులు కూడా ఉచితంగా మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసి ప్రజలలో తల ఎత్తకోకుండా పరిస్థితులలో మీరు ఉండే పరిస్థితికి వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసే అభివృద్ధిని చూసి, సంక్షేమాలను చూసి తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే ప్రజలే మిమ్మల్ని చీ కొట్టారు, ఇంకా కొట్టబోతున్నారు. రేపు జరగబోయే ఏ ఎలక్షన్ అయినా కూడా మీకు భవిష్యత్తు లేదని తప్పుడు ప్రచారాలకు ముందుకు వచ్చి తప్పుడుగా మాట్లాడుతున్నారు. వైసీపీ నాయకులకైతేమి, కార్యకర్తలకైతేమి ఒక్కసారి మీరే సోషల్ మీడియాలలో కొంతమంది తెలియజేస్తున్నారు ఏమని, మంచి పని చేశాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని. అంటే అది మీరు గమనించట్లేదా? ఎందుకంటే ఒక్క పేద కుటుంబానికి నలుగురికి తల్లికి వందనం వర్తిస్తుందంటే ఒక్కసారి గమనించండి. ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి అభివృద్ధి లేకోకుండా జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో ఉంటే పెన్షన్ పెంచడం అయితేమి, ఈ పథకాలు చెప్పిన విధంగా పేద ప్రజలకు, రాష్ట్ర ప్రజలు బాగుండాలనే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అన్ని విధాలుగా మంచి జరగాలని చేయడము చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ టీము ప్రతిరోజు ఏదో విధంగా మాట్లాడము జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎదురుగా మాట్లాడుతున్నారు, అభివృద్ధి చేసి మా నాయకుడు ముందుకు తీసుకుపోతా అంటే మీరు తప్పుడు ప్రచారాలతోనే మీరు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు, మానుకోండి. జనాల లేకపోతే మీకు తల ఎత్తుకొని మాట్లాడే పరిస్థితి కూడా లేదు. మీరు ఆ రోజు చెప్పారు కుటుంబానికి ఎంతమందికైనా ఇస్తామని. మా నాయకుడు, మన నాయకుడు, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు చెప్పిన విధంగా పేదలలో, ఆ తల్లులలో ఎంత సంతోషంగా ఉందంటే, నువ్వు ఉన్న నీ ఒక్క తల్లిని సంతోష పెట్టుకోకుండా బాధ పెడుతున్నావు.
అలాంటిది ఈరోజు ఈ రాష్ట్ర మహిళలంతా సంతోషపడతా అంటే అది కూడా చూసి ఓర్వలేని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీరు ఇంకా మానుకుంటే విమర్శలు మంచిగా ఉంటుంది, లేకపోతే ప్రజలు ఇంకా మిమ్మల్ని చాలా ఇప్పటికే చీకొట్టి 11 సీట్లకే పరిమితం చేశారు. మీకు ఇంకా పుట్టగతులే ఉండవని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.